ఓలా ఊబర్ కాడ నుంచి మంచిగానే, కానీ డ్రాప్ చేసుకునే వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎడబడితే ఆడ కూర్చున్న వాళ్ళకు డ్రాపులు రావు. మనకు ఎటు పోయి ఊబర్, ఓలా, ర్యాపిడో ఉంది. ఇప్పటివరకు 1500 చేశాను నేను ఉదయం నుంచి. ఇంకొకటి ఏంటంటే మనం రోజు రోజు పెరుగుతూనే ఉంది కానీ తక్కువ అయితే లేదు. కరోనా నడుస్తుంది కాబట్టి బస్సులు ఎవరు ఎక్కుతలేరు. దానివల్ల మంచిగానే ఇప్పటికైతే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది. ఇప్పుడు revanth reddy మా ఊరే, మా ఊరే revanth reddy ఊరు కొండారెడ్డిపల్లి, మాడుగుల మండలం, అల్లుడు జైపాల్ రెడ్డి అల్లుడు పద్మారెడ్డి వాళ్ళ.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది. అచ్చా, మీ ఊరే. ఓకే, అయితే అంతా మంచిగా నడుస్తుంది. ఇట్లనే ఫ్రీ ఉమెన్స్ కోసం బస్సెస్ మెయింటైన్ చేయడం మంచిదే అంట.
మంచిది అది, కానీ కాకపోతే జర తక్కువ చేయాలి. ఎందుకంటే పబ్లిక్ కరోనా ఉంది కదా, పబ్లిక్ ఎక్కడంలో తక్కువ ఉండాలి.
ఒకవేళ కరోనా, ఇప్పుడు కరోనా ఎంత ఎక్కువ లేదంటున్నారు, కరోనా అయిపోతే మళ్ళీ జనాలు అందరూ ఉమెన్స్ అందరు మళ్ళీ బస్సెస్ ఎక్కుతారు కదా.
బస్సెస్ ఎక్కడం అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్లో వచ్చినప్పుడు మెట్రో స్టేషన్ వచ్చింది, ఒక నెల 10 రోజులు మాకు ఇబ్బంది ఉన్నది. మెట్రో బస్సు వచ్చినప్పుడు ఇబ్బంది, ఇప్పుడు ఫ్రీ అన్నప్పుడు ఏం ఇబ్బంది లేదు, 4 రోజులు ఇబ్బంది ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు కంటిన్యూ మంచిగానే నడుస్తుంది. ఇప్పుడు 500 అమ్మాయి ఇప్పుడు బస్సులో పోతే పోదు కదా, ఇప్పుడు అదే ఆటోలో బుక్ చేస్తారు, అదే ఆటో మెయింటెనెన్స్ చేస్తారు. ఇప్పుడు నేను 20 years నేను ఆటో నడపబట్టి 2004 నుంచి నడుపుతున్నాను నేను బండి, అది ఆటో.
ఓకే. మామూలుగా ర్యాపిడో వాళ్ళకైతే ప్రాబ్లం లేదంటున్నారు, కానీ జనరల్గా ఆటో నడుపుకునే వాళ్ళకి ప్రాబ్లం ఉందంటున్నారా?
ఇప్పుడు జనరల్గా అంటే అన్న, ఇప్పుడు లోకల్ ఎక్కాలంటే అమ్మాయిలు అప్పుడు కూడా ఎక్కకపోయేది, ఇప్పుడు కూడా ఎక్కరు. ఏదో షాపింగ్ మాల్ చేసేవాళ్ళు కానీ, ఇప్పుడు ఉప్పర్ పని చేసేవాళ్ళు కానీ ఎక్కరు. ఎందుకంటే 10 రూపాయలు 20 రూపాయలు పోతాం అనుకునేది. అదే ఇప్పుడు కొండాపూర్ నుంచి ఈసీఎల్ పోయేటోళ్ళు ఎట్లా ఉంటారు, బుక్ చేసుకునే పోతారు కదా, క్యాబ్ బుక్ చేస్తారు. ఇప్పుడు జల్దీ వెళ్ళాలంటే బస్కు వెళ్ళలేరు. మన 8 గంటలకు వెళ్తారు, 9 గంటలకు ఇది మన సాఫ్ట్వేర్ వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, దానికోసం జాబ్కి వెళ్ళేటోళ్ళు వెళ్తారు. ఏ దాంట్లో ఇబ్బంది లేదు ఇప్పటికైతే మనకు.
నువ్వు చెప్పన్నా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్రీ?
మాకైతే ఆటోలకు బి కష్టమవుతుంది. ఉదయం లేవగానే ఇంతకుముందు బాగానే చేస్తుండే, 1000 1200 చేస్తుండే సాయంత్రం దాకా 4 గంటల దాకా. ఇప్పుడు 300 400 అయితే చాలా కష్టం.
ఇప్పుడు మరి revanth reddy గారి నుంచి మీరు ఏమైనా కోరుకుంటున్నారు?
ఏమో అతను బి ఏమైనా చేస్తే చేయొచ్చు, ఆటోలకు బి చేస్తా అని అంటుండు.
ఇంకోటి ఏంటంటే 12,000 నెలకు, సంవత్సరానికి 12,000 ఇస్తుండు. 6 పథకాలు తీసిండు. 6 పథకాల వల్ల రేపు 28 నుంచి 6 వరకు జనవరి.
ఈరోజు 6 పథకాల కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మీ ఆటో వాళ్ళ కోసం ఏమైనా ప్రెస్ మీట్ చెప్తారా?
ఇప్పుడు అది ఇంకోటి ఏంటంటే మా ఆటో వాళ్ళకు వేరేది ఏది యాప్, తెలంగాణ యాప్ తెస్తుండు, అది ఫ్రీ యాప్, బుకింగ్లు ఫ్రీ చేసుకోవచ్చు, ఫ్రీ నడుపుకోవచ్చు, ఎవరు కట్టడం అవసరం లేదు. ఇప్పుడు ఓలా ఊబర్కి అయినా కానీ ఒక బుకింగ్ 50 రూపాయలు 30 రూపాయలు ఇస్తున్నాం మేము ఒక బుకింగ్కు. అదే బుకింగ్లో కానీ ఆయన ఫ్రీ ఇస్తా అంటుండు, మాకు మీకు సౌరవం చేస్తా మంచిగా చేస్తా అని అంటుండు ఆయన. ఇప్పటికైతే హ్యాపీ మాకైతే, ఎందుకంటే మాది మోడలే revanth reddy, మేము ఊరే నాది. ఆయన నేను revanth reddy ఫ్యాన్ నేను, చాలా డేంజర్.
మీరు revanth reddy కొట్టేశారా? Biggest fan.
ఆటో మీద కూడా revanth reddy ఉన్నాడు ఏంటని.
ఆటో మీద revanth reddy నాకు ప్రాణం. revanth reddy అంటే మాడుల సొంత ఊరు నాదే, మా బాబాయ్ లెక్క వరుసన బావ అంటాం మేము ఆయన revanth reddy.
కానీ అతను తీసుకున్న ఒక్క డిసిషన్ మీద మీకు బాధగా ఉందా?
ఏం లేదు సార్ ఇప్పుడు, ఎందుకంటే తర్వాత అదే సెటిల్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు కాకపోతే కొన్ని రోజులు ఏమవుతుందంటే, కొన్ని రోజులు ఇప్పుడు బస్సు ఫ్రీ ఆ ఫ్రీ అంటారు కదా, దానివలన ఇది అది మాట్లాడతారు అంతేగాని ఇప్పుడు ఏ ఫ్రీ ఉండదు, ఏది ఉండదు అన్న. అన్నిట్లకు మనకు ఫ్రీ ఉండకుండా ఇది ఉండకుండా అంటే మనకు ఏది బాదు.